మరి ఆ కడు పేదరికంలో ఉన్న వాళ్ళకి, పండుగ చేసుకోలేని వాళ్ళకు చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కార్యాచరణ సంజయ్ గారు తీసుకున్నారు.
అంటే అన్న, ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఈ బతుకమ్మ పండుగ కోసం మీరు ప్రత్యేకంగా వీళ్ళకు చీరలు ఇస్తారా?
అవును, తెలుగుదేశం పార్టీ నుండే చీరలు మేము పంపిణీ చేస్తాం. అది ఇవాళ సమయం లేదు, రేపు కంపల్సరీ అందరికీ మా దగ్గర అంటే మా తెలుగుదేశం కార్యకర్తలకే దీని చీరల పంపిణీ జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేస్తాం మేము.
ప్రతి సంవత్సరం ఉందా?
ప్రతి సంవత్సరం చేస్తాం.
చాలా అది గొప్ప పని అది మరి.
అయితే ఎందుకంటే మేము ఎందుకు ఆలోచించినామంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి చీరలు అవి నాణ్యమైనవి కావు. ఇంతకుముందు ఇచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో.
అరటి తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి. పగడాల దండలిత్తవ పదిలంగ నన్ను చూస్తవ, పగడాల దండలిత్తవ పానంగ నన్ను చూస్తవ. అరటి తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి. ఓహో జామ తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి. వజ్రాల దండలిత్తవ అందంగా నన్ను చూస్తవ, వజ్రాల దండలిత్తవ అందంగా నన్ను చూస్తవ. జామ తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి. చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి.
ఏ చేయొచ్చు, మనం చేద్దాం.
చేద్దాం.
చెప్తాను, నేను అన్నతో మాట్లాడతాను.
చూస్తున్నారు కదా బతుకమ్మ సంబరాలు 2025వ సంవత్సరం
అది చూస్తలేదు. ఏం కాదు.
ఎంత ఉత్సాహంగా వీళ్ళు బతుకమ్మ ఆడుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నేనెవరో ముందు మీరు తెలుసుకోండి ఫస్ట్. నేను తెలంగాణ youtuber Mandamarri YouTube star kasipetaswamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ kasipetaswamy, రెండవ ఛానల్ mandamarri cinema.
చెప్పండి పోనీ తమ్ముడు.
మనము పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ సంబరాలకు కారణం ఏమిటి అడిగి తెలుసుకుందాం. ఫాలో అవ్వండి. ఇంకా అన్నయ్య నమస్తే అన్న, చెప్పండి, ఈ బతుకమ్మ సంబరాలు ఇక్కడ చేస్తారు, ఏంది కారణం ఏందన్న?
అయితే ముందుగా యూట్యూబర్ ఛానల్ kasipetaswamy గారికి మా తెలుగుదేశం పార్టీ నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అంటే ఫస్ట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మహిళలకు ఇచ్చిన స్వశక్తి అంటే మహిళలు ఆర్థికంగా బలంగా ఎదగాలనే విషయంగా ఆయన డ్వాక్రా రుణాలు పెట్టి మరి అన్ని పండుగలకు మహిళలను ప్రోత్సహించి మరి 33% రిజర్వేషన్ ఇచ్చి మహిళలను అండగా గ్యాస్ మొద్దులు అయితేనేమి, ఆ బ్యాంకు జీతాలు ఉన్నటువంటి అది సింగరేణిలో పడే బ్యాంకు జీతాలను డైరెక్ట్ ఆడవాళ్ళ చేతికి తేవడం అయితే ఏంటి, ప్రతి ఒక్కటి మహిళలకు మరి చంద్రబాబు చేసినటువంటి సహాయమే కాబట్టి అదే దాన్ని ఉద్దేశించి ఇలా చెన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బి సంజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి మందమర్రి పట్టణంలోని మన పార్టీ కార్యాలయంలో ఇలా మన మహిళలు నిజంగా మన మందమర్రి పట్టణ ప్రజలకు ముందుగా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ మందమర్రి లోపల మన పట్టణ మహిళా అధ్యక్షురాలు జూపక సంధ్య, అదేవిధంగా మన గౌరవ అధ్యక్షురాలు అక్క జయక్క, మన కవితక్క, సామ కవితక్క, వీళ్ళందరూ మరి వీళ్ళ అధ్యక్షతన ఇలా ఎక్కువ మందితోటి మరి ఇలా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి సంజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారికి మరి ఒక్క పూట భోజనం తినని వాళ్ళకి, మరి ఆ కడు పేదరికంలో ఉన్న వాళ్ళకి, పండుగ చేసుకోలేని వాళ్ళకు చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కార్యాచరణ సంజయ్ గారు తీసుకున్నారు.
అంటే అన్న ఒక 2 నిమిషాలు, ఇప్పుడు ఈ బతుకమ్మ పండుగ కోసం మీరు ప్రత్యేకంగా వీళ్ళకు చీరలు ఇస్తారా?
అవును, తెలుగుదేశం పార్టీ నుండే చీరలు మేము పంపిణీ చేస్తాం. అది ఇవాళ సమయం లేదు, రేపు కంపల్సరీ అందరికీ మా దగ్గర అంటే మా తెలుగుదేశం కార్యకర్తలకే దీని చీరల పంపిణీ జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేస్తాం మేము.
ప్రతి సంవత్సరం ఉందా?
ప్రతి సంవత్సరం చేస్తాం.
చాలా అది గొప్ప పని అది మరి.
అయితే ఎందుకంటే మేము ఎందుకు ఆలోచించినామంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి చీరలు అవి నాణ్యమైనవి కావు. ఇంతకుముందు ఇచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయితే మేము గతంలో ఇచ్చిన చీరలు నాణ్యమైన చీరలు. మరి నిజంగా వారికి చీరలతో పాటు వారికి నిత్యావసర సరుకులు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. రంజాన్ వస్తే ముస్లింలకు, క్రిస్టమస్ వస్తే క్రైస్తవులకు, దసరా పెద్ద పండుగ వస్తే హిందువులకు, ఈ ప్రతి ఒక్కరికి అన్య మతాలకు మరి తెలుగుదేశం పార్టీ నుంచి మేము సేవలు చేయడం జరిగింది సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో.
చాలా మంచి గొప్ప గొప్ప పనులు చేసిండ్రు అన్న మీరు.
అవును,
ఇప్పుడు ఈ పెద్ద ఈ వీళ్ళందరికీ ఆ బతుకమ్మ ఆడడం కోసం ప్రత్యేకంగా చీరలు ఇస్తారంటే ఇది నిజంగా గ్రేట్ మీరు.
అది మేము అంటే మాకు ఆదేశాలు సంజయ్ కుమార్ గారు ఇచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది ఒక్క సంవత్సరం అనే కాదు, ఎవ్రీ ఇయర్ ఇది కంపల్సరీ జరుగుతుంది.
సంతోషం అన్న, మీరు మంచి మాకు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
ఈ ఒక్కదాన్ని తీసుకో, తీసుకో, ఇప్పుడు మాట్లాడు. ఆ యూట్యూబ్లో పోతుందా మాది? ఇప్పుడు రెండు ముచ్చట్లు మాట్లాడు. ఇక తీసుకో తమ్ముడు.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. నేను తెలంగాణ youtuber Mandamarri YouTube star kasipeta స్వామిని.
6,000
చెప్పండి, ఈ ఇంత హ్యాపీగా సంతోషంగా మీరు ఈ బతుకమ్మ ఆడుతున్నారు ఇక్కడ, దీని కారణం?
6,000 వస్తుంది
ముందుగా ఈటీవీ ఛానల్స్ వారికి మా నమస్కారాలు. అలాగే మందమర్రి పట్టణ ప్రజలకి సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మా తెలుగుదేశం పార్టీ తరఫున. ఇంతవరకు ఇక్కడ ఏ పార్టీ చీరల పంపిణీ జరగలేదు.
అవును నిజమే, ఏ పార్టీ కూడా చేయలేదు ఇట్లా.
మా
స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా ఏ పార్టీ ఇవ్వలేదు. మా సంజయ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి సంవత్సరం పార్టీ ఆఫీసులో చీరల పంపిణీ అక్క చెల్లెళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరిని బాధ పెట్టకుండా అందరికీ చీరల పంపిణీ చేయడం జరిగింది. ఏ అక్క చెల్లెళ్ళకి ఏ ఆపద వచ్చినా పట్టణ అధ్యక్షుడు వాసల సంపత్, అలాగే పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షుడు సంజయ్ కుమార్ గారు ప్రతి ఆడపడుచుకి అండగా ఉండి ఏ ఆపద వచ్చినా ఖచ్చితంగా తీరుస్తూ అన్ని విధాలుగా అన్ని అందిస్తున్నారు. కాబట్టి ఈ రోజున ఇంతమంది అక్క చెల్లెళ్ళు మా పార్టీ ఆఫీస్కి వచ్చి బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా అందరికీ ఇక్కడ వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చాలా సంతోషం.
ఇప్పుడు ఇంకొక పాట ఏంటి? అంతసేపు థమ్స్అప్ లైట్ వేసినారు, ఒక రెండు పాటలు సమర్థం. అన్న నమస్తే.